కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఇన్ఛార్జి కలెక్టర్ భార్గవ్ తేజ, ఇతర అధికారులు ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో ప్రధానంగా పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదుల్ని అందజేసిన బాధితులు వారి సమస్యల్ని మీడియాకు వెల్లడించారు.
Registration, district register.
Tulluru మండలం అండి. మా వాళ్ళ నాన్నగారి, మా తాతగారిది 9 సంవత్సరాల క్రితం మాది. మా తాతగారి దగ్గర నుంచి మా అమ్మగారు 50 సెంటు సెరిపాటికి సెంటు మా వాళ్ళ చెల్లి గారు కొనుక్కున్నారండి. అందులో నుంచి 15 సెంటు, 50 సెంట్లో 15 సెంటు ఆన్లైన్ లో తీసేసి పక్క వాళ్ళకి ఎక్కించారండి. అదే నెంబర్లో వాళ్ళకి ఎక్కించారు.
ఎవరు ఎక్కించింది?
ఆర్డీఓ అప్పుడు ఉన్న వాళ్ళండి, ఎంఆర్ఓ గారును విఆర్ఓ గారు లంచాలు తీసుకొని ఎక్కిచ్చేసారండి. 9 సంవత్సరాల నుంచి మేము పాస్ పుస్తకం రిజిస్టర్ చేయించుకున్నప్పుడు ఉంది, ఆన్లైన్ లో ఉంది, అడంగులంలో ఉంది, రిజిస్టర్ చేయించుకున్నాం. సంవత్సరానికి పాస్బుక్ అప్లై చేసుకున్నాం. వెళ్తే విఆర్ఓ గారు అన్నారు 15 సెంట్లు తగ్గిందమ్మా, 50 సెంట్లు మీకు 35 ఉందన్నారండి. అప్పటి నుంచి పోరాడుతున్నాం, తిరుగుతున్నామండి. 15 సెంట్లు మా అనుమతి లేకుండా కట్ చేశారండి. ఎటువంటి మా తాతగారి పేరు మీద నుంచి ఆన్లైన్ లో మార్పించుకున్నాము.
ఎవరి పేరు మీద ఎక్కింది?
అమ్మగారు వెళ్ళారు.
15 సెంట్లు ఎవరికి వెళ్ళింది?
పక్కన అక్కల శివారెడ్డి అన్న అతనండి, అక్కల అంజమ్మకి.
మీకేమవుతారు?
మాకు ఏమవరండి, దూరపు చుట్టం అవుతారు, ఎక్కడో మా దూరం అవుతారు.
ఓకే, అంటే వాటా ఏమైనా ఉందా అందులో?
మాకు లేదండి, అది అసలు లేదు. తాతలు ఏం లేవండి, అసలు అటువంటిది ఏం లేదండి.
అంటే ఆస్తులు వాటాలు ఏమన్నా?
ఎక్కడో దూరం కొంచెం పీస్ అవుతుంది వేరకాయ అంతేనండి. అప్పటి నుంచి తిప్పించుకుంటున్నారండి. 2015 నుంచి మార్చి 6 వరకు ఉంది.
కాదు, మీరు సర్వేలు పెట్టి కొలతలు వేయించుకోలేదా?
మార్చి 7వ తేదీ అన్ని సర్వే పెట్టినాయండి. ఇవన్నీ రిపోర్ట్స్ చూడండి, ఎంతమందికి పెట్టామో సర్వేలు, ఎంతమంది చూడండి.
అదే అదే ఓకే ఓకే చెప్పండి. ఎంఆర్ఓ గానే ఇచ్చారు మరి మీకు 50 సెంట్లు
ఆర్టీఓలు కానీ ఎంఆర్ఓలు కానీ మమ్మల్ని ఏం చేయమంటారు? మీరు అడిగితేనే మేము చేయాలంటున్నారు సార్. అసలు మేము చేయాలంటే మీరు అడిగితే మీకు ఎవరు చెప్పారు? గ్రీవెన్స్ లో మేడం చెప్పారు, కలెక్టర్ గారు పంపించారంటే కలెక్టర్ గారిని ఎక్కిమనండి, వెళ్ళి అయితే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడగండి అని అంటున్నారండి ఎంఆర్ఓ గారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కేర్లెస్ గా మాట్లాడుతున్నారు.
అయితే మేము కేసు పెట్టాము. శ్యామల అని ఒక అమ్మాయి ఫోటో కూడా ఉంది, మీరు వేస్తా అంటే ఫోటో కూడా ఇస్తాం.
విషయం ఏంటి చెప్పండి.
అయితే యానిమేటర్ అయితే ఏమైందంటే మేము ఆ అమ్మాయికి డబ్బులు కడుతున్నాం. అంటే నెల నెల తను ఒక సభ్యురాలు. అయితే ఈ రోజు మా దగ్గర లేదండి, తర్వాత నేను వేస్తానా అని చెప్పి తీసుకుంటుంది. అట్ట 5-6 నెలలు చేసింది. మొత్తం 5 లక్షలు, వేరే గ్రూప్ లో 12 లక్షలు మొత్తం తీసుకొని ఇదిగో కడుతున్నాను కడుతున్నానని, అదేనంటే వేరే వాడికి ఇచ్చాను నేను నమ్మి, వాడు ఇస్తాను అంటున్నాడు కడతానంటే ఎట్టయినా నువ్వు కట్టు, మేము లోన్ తెచ్చుకోవాలంటే కాదు నేను తెచ్చి కడతాను అని చెప్పి మమ్మల్ని ఆడేబెట్టి ఆ రోజు వెళ్ళిపోవటం 3 నెలలు అవుతుంది సార్, అంతవరకు రానే రాలేదు.
ఎంత పోయింది డబ్బులు?
15 లక్షలు, 20 మంది, ఒక గ్రూప్ లో 12 లక్షలు, ఒక గ్రూప్ లోనేమో 5 లక్షలు.
ఎంతమంది?
ఐపీసీ గ్రూప్ లో పెట్టాం.
కేసు ఏమైనా పెట్టారా?
పెడితే కాకుమాను మండలంలో కేసు పెడితే వాళ్ళు ఏమి మాకు చెప్పట్లేదు. ఏదైనా మీ అధికారులు ఉన్నారుగా మాట్లాడుకోండి అంటే అధికారుల దగ్గరికి వెళ్తే మేము ఏం చేస్తామమ్మా అంటే మేము కేసు పెడతాం సార్ అంటే ఆ మాటకి.